అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. ఇంట్లో పండగలు కానీ స్పెషల్ ఒకేషన్స్ ఉన్నప్పుడు మనం స్వీట్స్తోనే సెలబ్రేట్ చేసుకుంటాం. ఈ రోజు మనం రెండు రకాల బ్రహ్మాండమైన హల్వా రెసిపీస్ చూడబోతున్నాం. సో రెండు ఇవేంటో ఎలా చేయాలో చూద్దాం.
చూస్తున్నారు కదా, మిశ్రమం బాగా తిక్కుగా అయ్యి కడాయికి అంటుకోవట్లేదు. badam halwa తయారైనట్టే. ఇప్పుడు నేను 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇదంతా ఒక్కసారి కలుపుకొని పొయ్యి కట్టేసుకోవాలి. బాదం హల్వాని వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా చల్లారిన తర్వాత కూడా సర్వ్ చేసుకోవచ్చు. బాదం పప్పులతో నోట్లో వేసిన వెంటనే కరిగేలా badam halwa చూసారు కదా. మరి దీంతో పాటు చాలా ఈజీ అండ్ టేస్టీ అయిన godhuma pindi halwa చేసుకుందాం రండి. అలా చూద్దాం. ఫస్ట్ మనం పెసరపప్పుని రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను 1/4 కప్ పెసరపప్పు తీసుకున్నాను. సో వీటిని జస్ట్ స్లైట్గా డ్రై రోస్ట్ చేసి మళ్ళీ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక 2 to 3 minutes roast చేస్తే చాలు. జస్ట్ ఇప్పుడు నేను 2-3 మినిట్స్ అన్నాను, బట్ 1 మినిట్లోనే బాగా రోస్ట్ అయిపోయాయి. సో నేను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పప్పును తీసి కంప్లీట్గా కూల్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అదే ప్యాన్లో నేను జస్ట్ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను అనమాట. వేసి ఇప్పుడు మనం జీడిపప్పులు కిస్మిస్ని రోస్ట్ చేసుకుందాం. సో ఫస్ట్ నేను జీడిపప్పులు ముక్కలు వేస్తున్నాను. ఇప్పుడు దీంతో పాటు నేను కొన్ని బాదాం ముక్కలు, పిస్తా ముక్కలు అవి ఇట్లా సన్నగా తరిగి పెట్టాను, అవి కూడా వేస్తున్నాను. పిస్తా బాదాం మీ దగ్గర లేకపోతే పర్వాలేదు, జస్ట్ జీడిపప్పులతో మీరు చేసుకోవచ్చు. సో జీడిపప్పులు లైట్గా రోస్ట్ అయిన తర్వాత ఇప్పుడు నేను కిస్మిస్లు వేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కిస్మిస్లు బాగా ఉబ్బినాయి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని తీసి పక్కన పెట్టేద్దాం. రోస్ట్ చేసుకున్న పెసరపప్పుని ఇప్పుడు నేను మిక్సీలో వేస్తున్నాను. బాగా ఫైన్ పౌడర్గా మనం ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాం. చూడండి, బాగా ఫైన్ పౌడర్ అయింది. తీసి మనం ఒక బౌల్ వేసి మార్చిపెట్టాం. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇప్పుడు నేను ఒక సాస్ ప్యాన్లో ఒక కప్ అంతా మంచి ఒక డార్క్ బ్రౌన్ కలర్లో బెల్లం తీసుకున్నాను. ఇది 250 ml cup measurement అనమాట. ఫస్ట్ బెల్లం వేసుకుందాం. దీంట్లో అరకప్పు నీళ్లు పోస్తున్నా. సో 1 కప్పు బెల్లానికి అరకప్పు నీళ్లు.
బెల్లం పూర్తిగా కరిగి బాయిలింగ్ స్టార్ట్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఆఫ్ చేసి దీన్ని తీసి పక్కన పెట్టేస్తున్నాం. మన ప్రెప్ వర్క్ అంతా అయిపోయింది. ఫైనల్గా మనం ఇప్పుడు హల్వా చేసుకుందాం. మంచి వైట్ ప్యాన్ తీసుకోండి, మీకు మిక్సింగ్కి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో నేను అరకప్పు నెయ్యి వేస్తున్నా. ఫ్లేమ్ మీడియం లోలో ఉంచి ఇప్పుడు నేను దీంట్లో 1 కప్ అంతా గోధుమ పిండి వేస్తున్నాను. సో ఇది 250 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను, 1 కప్. ఇప్పుడు దీంతో పాటు మనం పెసరపప్పు పౌడర్, సో మనం రుబ్బి పెట్టుకున్నాం కదా, దాంట్లో నేను ఒక 3 టేబుల్ స్పూన్లు అంతా వేస్తున్నాను. 2, 3 అంతే. సో వేసిన తర్వాత బాగా నెయ్యిలో కుక్ చేసేయాలన్నమాట. గోధుమ పిండిలో ఉండే ఆ పచ్చి వాసన అంతా పోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే ఒక 2 to 3 minutes బాగా రోస్ట్ చేసుకోవాలి. పిండిని బాగా ఒక 3 మినిట్స్ బాగా రోస్ట్ చేస్తాను. ఇప్పుడు మనం కరిగి పెట్టుకున్న బెల్లం పాకాన్ని వేసేసుకుందాం. జస్ట్ స్ట్రెయిన్ చేసి వేస్తున్నాను. సో అప్పుడు మీకు క్లీన్గా ఉంటుంది బాగా. ఫ్లేమ్ లోలో పెట్టి బాగా కుక్ చేయాలన్నమాట. వెంటనే ఎంత గట్టి పడిపోయిందో చూడండి. ఇది బాగా క్విక్గా త్వరగా చేసుకోవాలి ఈ మిక్సింగ్. సో బాగా లో ఫ్లేమ్లో పెట్టి మనం ఇప్పుడు రోస్ట్ చేసుకున్న పప్పులు కిస్మిస్లు వేసేసుకుందాం. దీంతో పాటు జస్ట్ కొద్దిగా యాలకుల పొడి అది కూడా వేస్తున్నాను. ఇంకొక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి కూడా వేస్తున్నాను. మరి హల్వా అంటే ఆ మాత్రం నెయ్యి ఉండక్కర్లేదా అండి చెప్పండి? మీకు కావాలంటే మీరు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. వేసిన వెంటనే జస్ట్ మొత్తం ఇట్లా మిక్స్ చేసేయండి. సో మన godhuma halwa రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకేంటండి, బాగా వేడి వేడిగా ఒక కప్లో వేసుకుని తింటమే. godhuma halwa బ్రహ్మాండంగా చకాచకా అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని చకాచకా తినేసి ఎలా ఉందో చెప్తా మీకు. ఓకే, బ్రహ్మాండంగా ఉంది, అసలు వేరే మాటే లేదు. బెల్లంతో, గోధుమ పిండి, పెసరపిండితో ఎంత బాగుందో. పెసరపిండి అంటే పెసరపప్పు పిండితో ఆ ఫ్లేవర్స్ అన్నీ బ్రహ్మాండంగా ఉంది. చాలా ఈజీగా త్వరగా చేసుకునే ఒక బ్రహ్మాండమైన halwa recipe ఇది.
రెండు బ్రహ్మాండమైన halwa recipes చూశారు. మరి ఈ పండక్కి ఈ రెండు halwa recipes ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో సంతోషంగా సెలబ్రేట్ చేసుకోండి.
మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.